నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ నందు ఈరోజు సాయంత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంటు అభ్యర్థి శ్రీ విజయసాయి రెడ్డి గారి సతీమణి శ్రీమతి సునంద రెడ్డి గారు మరియు కుమార్తె నేహా రెడ్డి గారు ఎన్నికల ప్రచార నిమిత్తం పర్యటించడం జరిగింది. మొదటగా స్థానిక మహాలక్ష్మి అమ్మ దేవస్థానాన్ని దర్శించి అనంతరం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజలతో మమేకమై కొనసాగించారు. ఈ కార్యక్రమానికి స్థానిక 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వావిళ్ల గౌరీ, వసుంధర, స్థానిక కార్పొరేటర్ వేలూరి మహేష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మన రవికుమారు, మీరు ఒక్కరు వెనక్కి రండి. ఇటు వచ్చేయండి. మళ్ళీ తీసుకుంటారు.
వచ్చేయండి మీరా.
కూడా ఏంటంటే ధైర్యం ఏంటంటే, వాస్తవంగా అనిల్ ఇక్కడి నుంచి నరసరావుపేట పోతున్నప్పుడు నేను చాలా
గ్రూప్ ఫోటో కావాలంటే ఈడ తీసుకోండి, మళ్ళీ బయట కుదరదు. ఇప్పుడు వాళ్ళకి మాత్రం.
జాగ్రత్త, జాగ్రత్త నాన్న.
ఇదిగో, శేషు, ఉండండి. ఇదిగో రెండు కలిపి భాస్కర్ నాయుడే.
మహేష్ అన్న. మహేష్ అన్న, మీరు వెళ్ళండి అన్న.
46 డివిజన్.
వేలూరు.
అందరికీ తెలుసండి.
వేలూరు మహేష్. రమేష్.
వేలూరు మహేష్.
అందరికీ నమస్కారం. ఈరోజు 46th డివిజన్లో మహేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రచారం జరగడం జరుగుతుంది. ఇక్కడ రెస్పాన్స్ మీరే చూస్తున్నారు, ఎంతమంది వచ్చారు, అందరి ఆదరణ ఎలాగా ఉంది అనేది నేనేం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మహేష్ గారు కూడా చాలా కష్టజీవి, అన్నీ చాలా బాగా చూసుకుంటున్నారు. అందరికీ తెలిసిన అతను, బాగా చేసే అతను. అండ్ నాన్నగారు కూడా అంతే కష్టపడేవాళ్ళు. అండ్ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి. అది కళ్ళల్లోనే తెలిసిపోతూ ఉంటుంది. ఇంకొక మాట చెప్పాల్సిన అవసరం లేదు. మనం నెల్లూరుకి చేయాల్సినటివి చాలా ఉన్నాయి. దాంట్లో మనం రిలీజ్ చేసింది మనం బ్యూటిఫికేషన్ చేద్దాం అనుకుంటున్నాం. నెల్లూరుని గ్రీన్ సిటీగా తయారు చేయాలని చూస్తున్నాము. దాన్ని మనము ఆ స్వర్ణాల చెరువుని ఆ బ్యూటిఫికేషన్ కానీ, నెల్లూరు ఇరిగేషన్ ట్యాంక్ బ్యూటిఫికేషన్ కానీ అంతా చాలా బాగా ఉండాలని, అభివృద్ధి పొందాలని మేము ఆశిస్తున్నాము. బాగా అభివృద్ధి చెందాలి. అలాంటప్పుడు మనం విజయసాయిరెడ్డి గారికి, ఖలీల్ గారికి ఇద్దరికీ ఓటేసి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించాలి. అందరికీ thank you.
Thank you ma'am.
ఈరోజు 46వ డివిజన్లో మన వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు పెద్దలు మన విజయసాయిరెడ్డి గారి సతీమణి సునంద గారు, అలాగే వారి కుమార్తె స్నేహారెడ్డి గారు, ఈరోజు హేహారెడ్డి గారు మన నెల్లూరు 46 డివిజన్కి వచ్చి ప్రచారం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన నెల్లూరు పట్టణ ప్రజలందరికీ ఒకటే మాట చెప్తున్నాం, మనం అందరం కూడా గత ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు పాదయాత్రలో ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా ప్రతి పేదవారిని దగ్గరుండి చూసి ఆ రోజు ఒక మేనిఫెస్టో తయారు చేశారు. ఆ మేనిఫెస్టోలో పెట్టినట్టు అన్నిటి కూడా 99% ఈ రోజు పూర్తి చేసిన ఘనత మన వైఎస్ రాజశేఖర్, మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఒకటే చెప్తున్నాం, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పేదల పార్టీ, ఎప్పుడు కూడా వారికి తోడుగా ఉంటారు. అన్నట్టు విజయసాయి రెడ్డి గారు ఈరోజు మన నెల్లూరు జిల్లాకి రావడం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టే అని చెప్పని ప్రతి ఒక్కరికి తెలుసు, మనం కూడా అనుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మన నెల్లూరు నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా మనం తీర్చిదిద్దుకోబోతున్నాం. ఎందుకంటే మన విజయసాయి రెడ్డి గారికి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఎందుకంటే ఒక్కసారిగా ఏదైనా చూసారంటే మళ్ళా కూడా ఆ పని అయినంత వరకు పట్టించుకొని అది ఏమైందని అడిగి దాన్ని పూర్తి చేసే వ్యక్తి మన విజయసాయి. నిజంగా ఈరోజు విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఓటు వేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక సామాన్యుడు మన ఖలీల్ అహ్మద్ కూడా ప్రతి ఒక్కరుగా మన నెల్లూరు నగర పట్టణంలో ప్రజలందరూ, మన 46 డివిజన్ ప్రజలందరూ కూడా వాళ్ళని ఆశీర్వదించి ఒక ఓటు ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి, అలాగే ఇంకొక ఓటు మన ఖలీల్ అహ్మద్కి ఎమ్మెల్యే ఓటుగా ఇద్దరు అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళిద్దరిని ఆశీర్వదించి ఓటేయాలని చెప్తున్నాం. ఎందుకంటే మళ్ళా మనం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలా, మన రాష్ట్రం బాగుండాలంటే మళ్ళా మనకి మళ్ళీ మళ్ళీ జగనన్నే కావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.